Hello guys, welcome back to my channel Inspire with Geetha. ఈరోజు వచ్చేసి నేను మన అమ్మమ్మల కాలం నాటి జొన్నలతో చేసే జొన్న ఇడ్లీలు చేసి చూపిస్తున్నానండి. తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి నేర్చుకోండి. చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. అండ్ ఇవి మనకి మెయిన్గా ఇవి ఎన్ని ఇడ్లీలు తిన్నా మనకి ఏం కాదు, దీనివల్ల వెయిట్ లాస్ కూడా మంచిగా అవుతారు రెగ్యులర్గా తీసుకుంటే. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ జొన్న ఇడ్లీలు తీసుకోండి. మనం నార్మల్గా మినపప్పుతో చేసేవి కాకుండా ఈ విధంగా ఒకసారి చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉన్న ఇడ్లీలు అయితే. నేనైతే ఇందులోకి ఆనపకాయ చట్నీ అనేది ప్రిపేర్ చేసుకున్నానండి, చాలా టేస్ట్ బాగుంది. సో ఒక్కసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేనైతే ఒక ఫుల్ కప్ అయితే జొన్నలు తీసుకున్నానండి. అలాగే ముప్పావు కప్పు మినపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులండి. ఇప్పుడు వీటిని మంచిగా ఒక బౌల్లో వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. సో నేనైతే జొన్నలు, మినపప్పు అలాగే మెంతులు ఒకేసారి అయితే వేసుకుంటున్నాను. ఒకటే బౌల్లో వేసుకొని మంచిగా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. ఇందులో చాలా డస్ట్ ఉంటుందండి, మంచిగా మనం వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. సో చూసారు కదా, ఇలా మంచిగా అయితే వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నేనైతే ఒక 3 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. సో తర్వాత నిండా వాటర్ అనేది పోసి ఇలా క్లోజ్ చేసి ఒక 12 అవర్స్ అయితే మనం నానబెట్టుకోవాలండి. కరెక్ట్గా 12 అవర్స్ అయితే నానబెట్టుకోండి. సో ఆఫ్టర్ 12 అవర్స్ అయితే ఇలా ఉంది. సో ఇప్పుడు దీనికి మంచిగా నానిపోయి కదా, ఇప్పుడు మనం మిక్సీలోనే రుబ్బుకుందాం. కొంచెం కొంచెం అవే వాటర్ పోసుకుంటూ మీరు అనేది కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మిక్సీ అనేది చేసుకోండి. సో ఇందులో ఎటువంటి రవ్వ అనేది ఇంకేం మిక్స్ చేయక్కర్లేదండి. చూసారు కదా, అలా రవ్వ రవ్వలా మనం ఉంటుంది. సేమ్ మినపప్పుతో మనం ఎలా అయితే చేసుకుంటామో అంతకంటే కూడా బాగుంటాయండి ఈ జొన్నలతో చేసే ఇడ్లీలు. డెఫినెట్గా ఓల్డ్ is gold కదా. సో మన పాత ట్రెడిషన్ని మళ్ళీ అయితే మనం తీసుకొస్తాం. హెల్తీగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇలా జొన్న ఇడ్లీలు చేసుకుంటూ తినండి, చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. బలంగా మనం అయితే తయారవుతాం ఇలాంటి ఇడ్లీస్ తీసుకోవడం వల్ల. సో మంచిగా నేనైతే బాక్స్లో అయితే తీసుకున్నానండి. రుబ్బిందంతా ఒక బాక్స్లో తీసి పెట్టుకున్నాను. ఇది ఓవర్ నైట్ మనకైతే సో అలా ఫెర్మెంట్ అవ్వాలండి. సో ఆఫ్టర్ 12 అవర్స్ అండి ఇది. సో మంచిగా ఫెర్మెంట్ అయింది మనకి బ్యాటర్ అనేది. సో ఇలా ఫెర్మెంట్ అయింది తీసుకోవడం వల్ల కూడా ఇందులో చాలా వాల్యూస్ ఉంటాయండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి వాల్యూస్ అన్నీ కూడా మనకైతే వస్తాయి. అప్పటికప్పుడు చేసుకోవద్దు ఫ్రెండ్స్, చాలా గట్టిగా వస్తాయి ఇడ్లీలు అనేవి. ఇలా ఫర్మెంట్ అయిన తర్వాత తీసుకుంటేనే సాఫ్ట్గా వస్తాయి. సో ఇందులో రుచికి తగ్గ సాల్ట్ అనేది వేసుకుంటూ కొంచెం కలుపుకుందాం. సాల్ట్ ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత మంచిదండి. వెయిట్ లాస్ కోసం యూజ్ చేసే వాళ్ళైతే కొంచెం సాల్ట్ ఏదో కొంచెం వేసుకోండి, సరిపోతుంది.
సో ఇప్పుడు మనం అయితే ఇడ్లీలాగా పెట్టుకొని మంచిగా స్టీమ్ చేసుకుందాం. ముందుగా నేనైతే ఇడ్లీకి కొంచెం వాష్ చేసి పెట్టుకున్నాను ఆ ప్లేట్స్ అనేవి. ఇప్పుడు నేను ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నాను. అండ్ ఇందులోకి నేనైతే ఆనపకాయ చట్నీ అనేది చేశానండి. ఈ ఆనపకాయ చట్నీ ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది నేనైతే వీడియో చేశాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. మన నార్మల్ పల్లి చట్నీస్, కోకోనట్ చట్నీ కంటే ఇలాంటి చట్నీస్ చేసుకుంటే ఇందులో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తెలియకపోతే వీడియో అనేది చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. నేనైతే మంచిగా ఇడ్లీస్ అనేవి పెట్టుకొని ఒక 10 to 15 minutes అయితే మంచిగా స్టీమ్ చేసుకున్నాను. చూసారు కదా, మంచిగా ఇలా మనం చేతికో వాటర్ పెట్టి చూస్తే ఇలా స్టిక్ అవ్వకూడదు. సో అంతే అండి, చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ ఈ జొన్న ఇడ్లీలు అనేవి. సో రెగ్యులర్గా తీసుకునే ఇడ్లీస్ కాకుండా ఇలా కూడా ఒక్కొక్కసారి తీసుకుంటూ ఉండండి, మంచిగా హెల్త్ కూడా ఉంటుంది కదా. సో చాలా నా వీడియోస్ అయితే మంచిగా చూస్తున్నారండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends.